సో హాయ్ గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, గల్ఫ్ దేశాల్లో ఉండి ఉద్యోగాలు చేసే మిత్రులకి బ్యాంక్ అకౌంట్ ద్వారా శాలరీ బ్యాంక్ అకౌంట్లో పడుతూ ఉంటే, సో అటువంటి బ్యాంక్స్ ఆ ఎంప్లాయీస్కి రుణాలు ఇస్తారు, లోన్స్ ఇస్తారు. సో వాళ్ళ యొక్క శాలరీ స్కేల్ని బట్టి 10 టైమ్స్ 20 టైమ్స్ అని చెప్పి రుణాలు మంజూరు చేస్తారు. అయితే ఈ రుణాలని కొందరు time to time return pay చేస్తారు. రిటర్న్ పే చేసేసి క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకుంటారు, వాళ్ళకి నో ప్రాబ్లం. అయితే కొందరు ఈ రుణాలు పే చేయరు. పే చేయని వాళ్ళకి ఇక నుంచి, గతంలో ఒక 15-20 సంవత్సరాల ముందు టెక్నాలజీ బాగా అభివృద్ధి లేని రోజుల్లో ఎవరైతే రుణాలు తీసుకుని ఎగ్గొట్టేసి వారు సొంత దేశాలకు వెళ్ళిపోయారో వాళ్ళకి పెద్దగా ప్రాబ్లం ఉండేది కాదు. కానీ ఈ రోజుల్లో కుదరట్లేదండి. సో అటువంటి రుణాలు తీసుకుని ఎగ్గొట్టే వాళ్ళకి, ఆ దేశంలో ఉండి ఈ బ్యాంక్ లోన్స్ క్లియర్ చేయని వాళ్ళకి, ఒకవేళ దేశం నుండి బయటికి వెళ్ళిపోదాం అనుకున్నా అటువంటి వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉన్నాయి. దేశం దాటి వెళ్ళిపోయినా కూడా, దేశం లోన్ తీసుకుని దేశం దాటి వెళ్ళిపోయి పే చేయకపోయినా కూడా అటువంటి వాళ్ళ దగ్గర కూడా రికవరీ చేసే ఏర్పాట్లు చేసుకుంటున్నారు బ్యాంక్ వాళ్ళు. సో లోన్లు తీసుకుని ఎగ్గొట్టే వారికి ఇక్కడ నుంచి భారీ చర్యలు తప్పవు. నెక్స్ట్ ఎయిర్పోర్ట్ నుండి అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ వారెంట్ ఉన్న వాళ్ళని నార్మల్గా గతంలో కేసు ఎప్పుడు ఫైల్ అవుతుంది, ఒక వ్యక్తి లోన్ తీసుకుని మనీ పే చేయకపోతే అతని పైన అరెస్ట్ వారెంట్ ఎప్పుడు, ట్రావెల్ బ్యాన్ ఎప్పుడు పడుతుందో అంటే నార్మల్గా 3 నెలల వరకు ఎటువంటి గతం అంటే ఒకప్పుడు జరిగిందనమాట ఇది. గతంలో 3 నెలల వరకు డ్యూ పే చేయకపోతే వాళ్ళు కొన్ని రోజులు వెయిట్ చేసి ఆటోమేటిక్గా ట్రావెల్ బ్యాన్ లాంటిదో అతని పైన అరెస్ట్ వారెంట్ లాంటిది ఇష్యూ అవుతుంటుంది. సో ఇప్పుడు మేబీ ఈ ఈ ఈ కొత్త రోజుల్లో ఈ యొక్క 3 నెలల యొక్క టైంని తగ్గించేసి మేబీ 2 months 1.5 month చేశారేమో మరి, అది బ్యాంక్ నుంచి ఎటువంటి అప్డేట్ లేదు. అయితే రుణాలు ఎగ్గొట్టేసిన వాళ్ళే అరెస్ట్ తప్పదని చెప్పి గల్ఫ్ దేశాల్లో ఉన్న విదేశాలకి వెళ్ళిపోయినా, నెక్స్ట్ విదేశాల నుండి పారిపోయే ప్రయత్నంలో ఉన్న ఎయిర్పోర్ట్లో పట్టేసుకుంటారంట. సో ఇదండి సంగతి. Time to time dues pay చేయకపోతే అటువంటి వాళ్ళు ఇబ్బందులు పడతారు. సో ఒకవేళ time to time dues pay చేశారనుకోండి, మీరు మస్ట్ అండ్ షుడ్గా క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి. లోన్ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇస్తారు, అది తీసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ మధ్యలో ఎప్పుడైనా కొన్ని డ్యూస్ మీరు కట్టలేదు అనుకోండి, మీ మీద కేసు ఉందనుకోండి, సో ఎయిర్పోర్ట్లో ఆపేస్తారు. అలాంటి టైంలో ఈ సర్టిఫికేట్ షో చేయొచ్చు అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి మస్ట్ అండ్ షుడ్గా. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.